అందరికీ నమస్కారం. ఈరోజు కథ. నా పేరు శిరీష. నాకు 25 సంవత్సరాలు. పెళ్ళై 2 సంవత్సరాలు అవుతోంది. నా భర్త నన్ను చాలా బాగా చూసుకుంటాడు. చాలా మంచివాడు. పెళ్ళైన కొత్తలో మేము చాలా పేదవాళ్ళుగా ఉండేవాళ్ళం. అయినా కానీ నా భర్తని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆయన పేరు రవికాంత్. ఇప్పుడు ఆ పేదరికం లేదు. చాలా ఆస్తులు సంపాదించాడు ఆయన. కానీ సడన్గా ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయా అని నాకు అర్థం కాదు. మా ఆయనని అడిగితే, నిన్ను పెళ్లి చేసుకున్న వేళ విశేషం, నువ్వు వచ్చాకే మనకు ఈ సిరి సంపదలు వచ్చాయి అని చెబుతాడు. శిరీష, నువ్వు తినేసి పడుకోలేదా? పడుకోమని చెప్పాను కదా, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది అంటూ లోపలికి వచ్చారు ఆయన. మీరు లేకపోతే నాకు నిద్రలా పడుతుంది. సర్లే, ఇద్దరం కలిసి తిని పడుకుందాం, భోజనం పెట్టు అంటూ కూర్చున్నాడు. ఆయనకి వడ్డించి నేను వడ్డించుకున్నాను. ఇక ఇద్దరం తినేసి నిద్రకి ఉపక్రమించాం. ఎందుకో తెలీదు, నాకు పడుకోగానే నిద్ర పట్టేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ 10కి నిద్ర లేచిన నేను చుట్టూ చూశాను. నా భర్త ఆఫీస్కి వెళ్ళినట్లున్నాడు, కనిపించలేదు. కానీ నాకు లేవడానికి రావట్లేదు. చాలా నీరసంగా ఉంది. కనీసం కాళ్ళు చేతులు కూడా కదపడానికి కష్టంగా ఉంది. నెలలో 2-3 రోజులు ఇలా అవుతుంది. ఎందుకో అర్థం కావట్లేదు. మా ఆయనకి చెప్పాలి. అయినా ఈయన ఎక్కడికి వెళ్ళారు నాకు చెప్పకుండా అనుకుంటూ ఆయనకి కాల్ చేశాను. ఆఫీస్లో ఉన్నానని చెప్పారు. నాకు ఇలా అవుతుందని చెబితే కంగారు పడతాడేమోనని చెప్పకుండా సరే అని కాల్ కట్ చేశాను. ఇక బలవంతంగా లేచి వాష్రూమ్ వెళ్ళాను. నా ప్రైవేట్ పార్ట్స్ చాలా నొప్పిగా ఉన్నాయి. నా భర్త రాత్రి నన్ను బలవంతం చేశాడా? అయినా బలవంతం చేయాల్సిన అవసరమేముంది? ఆయనకి నేనే సహకరిస్తాను కదా. ఎందుకింత నొప్పిగా ఉంది? ప్రాణం పోతున్నట్లు అనిపిస్తోంది అని నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అడుగు తీసి అడుగు వేయడానికి కూడా రావట్లేదు. అంత నొప్పిగా ఉంది. ఇంట్లో నేను ఆయన ఇద్దరే ఉంటాం. కనీసం పని మనుషులు కూడా ఎవరు ఉండరు. ఆయనకి అలాంటివి ఇష్టం ఉండదు. ఇద్దరమే కదా, పని మనుషులు ఎందుకంటాడు. నాకు కూడా ఇంట్లో పనులు చేసుకోకపోతే బద్ధకంగా తయారవుతానని నేనెప్పుడూ అడగలేదు. ఇక నేను కిచెన్లోకి వెళ్ళి వంట చేసుకోవాలా అని బాధపడుతున్న సమయానికి డైనింగ్ టేబుల్పై ఏదో కవర్ కనిపించింది. దాన్ని ఓపెన్ చేసి చూసిన నాకు బ్రేక్ఫాస్ట్ ఉంది అందులో. హమ్మయ్య అనుకున్నాను. ఈయననే తెప్పించాడా? ఒకసారి కాల్ చేసి కనుక్కుందాం అనుకుంటూ మా ఆయనకి కాల్ చేశాను. నువ్వు లేటుగా లేచావని నేనే తెప్పించాను, తినేసి రెస్ట్ తీసుకో శిరీష అన్నాడు ప్రేమగా. నాకు చాలా సంతోషంగా అనిపించింది మా ఆయన ప్రేమకి. ఇంకా తినేసి రెస్ట్ తీసుకున్నాను. ఈవినింగ్ ఈయన ఇంటికొచ్చేశారు. ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల పెయిన్స్ కాస్త తగ్గాయి. ఏమైంది అలా డల్గా ఉన్నావు అన్నాడు. చాలా నీరసంగా ఉందండి. నేనొకటి అడుగుతాను, తప్పుగా అనుకోరు కదా?
ఏమనుకోను చెప్పు అన్నాడు. రాత్రి నన్ను బలవంతం చేశారా? నేను నిన్ను బలవంతం చేయడమేంటి? అది కాదండి, నా ప్రైవేట్ పార్ట్స్ చాలా పెయిన్గా ఉన్నాయి ఎందుకో. అవునా? ఏమో శిరీష, నేను బలవంతం చేయలేదు కానీ నువ్వు కూడా నాకు సహకరించావు. కాస్త ఎక్కువసేపు పార్టిసిపేట్ చేశాం, అందుకోసం అంత నొప్పి ఉందేమో అనగానే అది కూడా నిజమే అనిపించింది. కానీ నాకెందుకు గుర్తులేదు. నువ్వు బాగా నిద్రలో ఉన్నావు శిరీష. నిద్రపోయిన నిన్ను నేనే లేపాను, నేనే స్టెప్ తీసుకున్నాను అన్నాడు. ఇక సిగ్గుతో లోపలికి వెళ్ళిపోయాను. నా భర్త కూడా నవ్వుతూ వెనకాలే వచ్చారు. సరే కానీ ముందైతే డిన్నర్ చేద్దాం పదా అంటూ ఇద్దరం కలిసి తినేసి మళ్ళీ రూమ్కొచ్చాము. నాకు తెలియకుండానే మత్తు కమ్మేస్తోంది. మా ఆయన నన్ను ఒడిసి పట్టుకున్నాడు. ఆయన ఒడిలోనే కళ్ళు మూసుకున్నాను. తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు. నిన్నటిలాగే ఈరోజు కూడా ఒళ్ళన్నీ నొప్పులుగా ఉన్నాయి కానీ ఎందుకో అర్థం కావట్లేదు. మా ఆయనని అడిగి తెలుసుకోవాలనుకున్నాను. ఏమైంది శిరీష, ఏం ఆలోచిస్తున్నావు? నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పండి. అడుగు, చెబుతాను అన్నాడు. నెలలో 3 సార్లు నా బాడీ చాలా నొప్పులుగా ఉన్నాయి, ఎందుకండి? నాకేం అర్థం కావట్లేదు. పీరియడ్స్ వల్ల అలాగే ఉంటుంది శిరీష అన్నాడు. లేదండి, పీరియడ్స్ నాకు తెలీదా ఏంటి? పీరియడ్స్ ఎప్పుడు కాదు, మామూలు టైంలోనే చాలా పెయిన్గా ఉంటుంది. అవునా? పీరియడ్స్ అయిపోయాక బాడీ వీక్గా ఉంటుంది కదా, మనం కలిస్తే అలా పెయిన్ వస్తుందేమో, పెద్దగా టెన్షన్ పడాల్సిందేమీ లేదు అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. అయినా కానీ ఆయన ఈజీగా తీసేసిన దాన్ని నేను తీసుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఆ నొప్పి నాకు మాత్రమే తెలుసు. అంత నొప్పి నేనెప్పుడు చూడలేదు. పీరియడ్స్ ఉన్నప్పుడు స్టమక్ పెయిన్ ఉంటుంది కానీ ప్రైవేట్ పార్ట్స్ ఎందుకు నొప్పుంటాయి? ఎలాగైనా హాస్పిటల్కి వెళ్ళి ఏమవుతుందో చెక్ చేసుకుని రావాలి, ఆయనకి చెప్పకుండా వెళ్ళాలి అని నిశ్చయించుకొని ఒకరోజు ఆయన ఆఫీస్కి వెళ్ళాక నేను హాస్పిటల్కి బయలుదేరాను. అసలు వెళ్ళే ఓపిక కూడా లేదు. అయినా కానీ ఏం జరుగుతుందో నా బాడీలో తెలుసుకోవాలనుకొని కుతూహలంతో వెళ్ళాను. ఇక డాక్టర్కి నా సమస్య చెప్పి కూర్చున్నాను. ఆవిడ ఒకసారి నన్ను చెక్ చేయాలని లోపలికి తీసుకెళ్ళింది. నన్ను చెక్ చేసి నార్మల్గా వచ్చి తన సీట్లో కూర్చుంది. ఏమైంది డాక్టర్ అని అడిగాను. మీ ఇంట్లో ఎవరు ఉంటారు అని అడిగింది. మా ఆయన నేను ఇద్దరమే ఉంటాం డాక్టర్ అన్నాను ఆశ్చర్యంగా. ఎందుకలా అడుగుతుందో నాకు అర్థం కావట్లేదు. మీ భర్త తప్ప ఇంకెవరు ఉండరా? ఎవరైనా ఇంటికి వచ్చిపోతూ ఉంటారా? ఎవరు రారు మేడం, కానీ ఇలా జరగడానికి కారణం ఎవరో తెలియదు కానీ అని ఓ నిజం చెప్పిన నాకు నా కాళ్ళ కింద భూమి కంపించినట్లు అనిపించింది. ఒకసారిగా నా బ్రెయిన్ పని చేయడం మానేసింది. డాక్టర్ మాట్లాడుతున్న మాటలు అసలేం అర్థం కాలేదు. శిలలా మారిపోయాను. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీ ప్రాణానికి ప్రమాదం అని చెప్పి పంపించింది. అసలేం జరుగుతుందో కూడా అర్థం కాలేదు.
నాకు ఇంటికి ఎలా వెళ్తున్నానో కూడా అర్థం కాకుండా వెళ్ళాను. ఇక ఆలోచనలతో ఆ రోజు గడిచిపోయింది. మా ఆయన ఇంటికి వచ్చాడు. ఇప్పటిలాగే చాలా ప్రేమగా మాట్లాడుతుంటే కోపం వస్తోంది నాకు. ఎంతలా అంటే చంపాలన్నంత కోపం. అతనేం మాట్లాడినా సమాధానం చెప్పకుండా కళ్ళెర చేసి చూస్తున్నాను. ఏమైంది శిరీష, అలా చూస్తున్నావు అని అడిగాడు. నా చెయ్యి పట్టుకొని అతని చేతిని విసిరి కొట్టి don't touch అన్నాను. ఆశ్చర్యంగా చూశాడు. ఏమైంది నీకు? ఎందుకంత కోపంగా ఉన్నావు? అసలు మీరు మనుషులేనా? కట్టుకున్న పెళ్ళామని కూడా చూడకుండా ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? నేనేం చేశాను శిరీష అన్నాడు ఏం తెలియనట్లు. చెప్పు తీసుకొని కొడతాను ఏం తెలియనట్లు మాట్లాడితే. ఇక ఇప్పటి నుండి మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వెవరో నేనెవరో, నువ్వు నాకొద్దు, ఇలాగే ఉంటే నువ్వు నన్ను చంపేస్తావు అంటూ ఆయన కాలర్ పట్టి కుదేస్తుంటే నా చెయ్యి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. తెలిసిపోయిందా? పూర్తిగా తెలిసిపోయిందా అంటూ వెకిలిగా నవ్వాడు. చెబితేనే ఇలా ఫీల్ అవుతున్నావు, చూస్తే ఇంకెలా ఫీల్ అవుతావో అంటూ అతని పాకెట్లో నుండి మొబైల్ తీసి నా ముందు పెట్టాడు. ఆ వీడియో రన్ అవుతుంటే నా కళ్ళు నోరు తెలియకుండానే పెద్దవయ్యాయి. ఆ దృశ్యాన్ని చూడలేక ఆయన చేతిలో ఉన్న ఫోన్ని లాగి ఫ్లోర్కి విసిరి కొట్టాను. గట్టిగా నవ్వుతూ, ఈ ఫోన్ పగలగొడితే ఇంకో ఫోన్ నా దగ్గర లేదు అనుకున్నావా? ఇలాంటివి కొన్ని వేల వీడియోలున్నాయి నీవి. నువ్విలా తిరగబడితే సోషల్ మీడియాలో వైరల్ చేస్తానని వీడియో తీశాను, ఎలా ఉంది అని నవ్వుతుంటే, నిన్ను చంపేస్తా, నీకేం పాపం చేశాన్రా? నా భర్త చాలా మంచివాడు అని ఎంత నమ్మానో తెలుసా? నువ్వు ఇంత నీచానికి దిగజారుతావా? కట్టుకున్న భార్య అండాలని అమ్ముకుని కోటీశ్వరుడు కావాలనుకుంటావా? అసలు ఇలా చేస్తున్నందుకు కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా? పైగా కట్టుకున్న నీ భార్య అండం తీసి వీడియోని సోషల్ మీడియాలో పెడతావా? ఇడియట్, కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా? అసలు నువ్వు మనిషికే పుట్టావా? రాక్షస జాతికి చెందినవాడివా? ఎంతలా మోసం చేశావురా నన్ను? నిన్నేం చేసినా పాపం లేదు, నిన్ను చంపేస్తాను, ఇప్పుడే ఈ క్షణమే చంపేస్తాను. ప్రేమిస్తున్నట్లు నటించి నా ద్వారా డబ్బులు సంపాదించి వ్యభిచారం కంటే పెద్ద తప్పు చేసేలా చేశావు. నిన్నేం చేసినా పాపం లేదు అంటూ అతని గుండెలపై కొడుతూ ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయింది శిరీష. నెలలో 3 రోజులు అండం రిలీజ్ అయ్యే రోజులు ఆమెకు రాత్రి తినేటప్పుడు భోజనంలో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కలిపి ఇచ్చేవాడు. అలా ఆమె తినగానే స్పృహ తప్పి పడిపోయేది. ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లి ఆమె నుండి ఎగ్స్ తీసి వేరే హాస్పిటల్కి సప్లై చేసేవాడు. దాని ద్వారా చాలా డబ్బులు సంపాదించేవాడు రవి. ఆ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు ఆమె స్పృహలో ఉండకపోయేది. మార్నింగ్ వరకు ఆమెకు స్పృహ లేకుండా మత్తు ఇంజెక్షన్ ఇచ్చేవాడు. తెల్లవారు నిద్రలేచిన శిరీష ఒళ్ళు చాలా నొప్పిగా ఉండేది. అందుకే ఆమె ప్రైవేట్ పార్ట్స్లో చాలా నొప్పిగా ఉండేవి. ఇక ఆమెను చూస్తూ వెకిలిగా నవ్వుతూ ఎవరికో కాల్ చేశాడు రవి. నా భార్యకి విషయం తెలిసిపోయిందిరా, దీన్ని మీకు అమ్మేస్తున్నాను. ఇక నా ఆస్తిని నా అందాన్ని చూసి నన్ను పెళ్లి చేసుకోవడానికి క్యూలో కట్టారు. వాళ్ళలో స్ట్రాంగ్గా ఉన్న అమ్మాయిని ఎంచుకొని పెళ్లి చేసుకుంటాను. ముందుగా టెస్టులు చేయించి తర్వాత పెళ్లి చేసుకో రవి. మన బిజినెస్ బాగా సాగాలిగా. పెళ్లి చేసుకున్నాక అది తుస్సు బ్యాచ్ అనుకో, మన బిజినెస్ ఎక్కడ సాగుతుంది? నాకు తెలుసు, అన్ని చెక్ చేసుకొని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి శిరీషని తీసుకొని బయటకు వస్తుండగా ఎదురుగా చూస్తున్న దృశ్యానికి కళ్ళు పెద్దవయ్యాయి. ఒక్కసారిగా నిలుక్కుపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు. పోలీసులు అతన్ని చుట్టుముట్టారు. You are under arrest అంటూ అతని చేతులకి సంకెళ్ళు వేయగానే, సార్ ఏం చేస్తున్నారు మీరు? నన్ను అరెస్ట్ చేయడం ఏంటి అని కంగారు పడుతున్నాడు. షడాప్ రవికాంత్, ఒక అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి ఎగ్స్ని సప్లై చేయడానికి సిగ్గుగా అనిపించలేదా? పెళ్లి పేరుతో అమ్మాయిలని మోసం చేస్తూ నువ్వు కోట్లు కోట్లు సంపాదిస్తున్నావు. ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా అలా చేయడం చాలా పెద్ద నేరం. నిన్ను తక్షణమే అరెస్ట్ చేస్తున్నాం పద అంటూ వాడిని కొట్టుకుంటూ అక్కడి నుండి తీసుకెళ్లిపోయారు. శిరీష కట్టుకున్న భర్త మోసం చేయడంతో మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. ఆమె మనసు ఎంత మార్చాలి అనుకున్నా తల్లిదండ్రుల వల్ల కాలేదు. ఒకరోజు అతిథిలా ఒక అబ్బాయి తన ఇంటికి వచ్చాడు. అతను ఎవరా అని ఆశ్చర్యంగా చూస్తోంది Sirisha. Hi Sirisha, my name is Sharath అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. మీరు ఎవరో నాకు తెలీదు, ఎందుకొచ్చారో చెప్పండి అనేది. మా కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయి, మీరు మా కంపెనీలో జాబ్ చేయమని చెప్పడానికి వచ్చాను అని చెబుతుంటే ఆశ్చర్యంగా చూస్తోంది. వెతుక్కుంటూ నన్నే ఎందుకు అడుగుతున్నారు? జాబ్ ఇచ్చే వాళ్ళు కూడా ఇలా బ్రతిలాడి జాబ్ ఇస్తున్నారా? ఈ మధ్యలో అంత ఖాళీగా ఉన్నారా మీరు అని అడిగింది శిరీష. నన్ను ఇంకా గుర్తుపట్టలేదా? నేను నీ క్లాస్మేట్ శరత్ అన్నాడు. హో శరత్, నువ్వా? నిజంగా నేను అస్సలు గుర్తుపట్టలేదు. Thank God, ఇప్పటికైనా గుర్తొచ్చాను. సర్లే, ఎలా ఉన్నావు? డివోర్స్ అయ్యాయంట? అవును. సర్లే, ఇలా బాధపడుతూ కూర్చోకపోతే నా ఆఫీస్లో నిజంగానే వేకెన్సీస్ ఉన్నాయి, జాయిన్ అవ్వు. ఓకే శరత్, తప్పకుండా. మనిద్దరం చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునే వాళ్ళం కదా అంటూ చిన్నప్పటి విషయాలు గుర్తు చేసుకుని కాసేపు నవ్వుకున్నారు శరత్, శిరీష. ఇక శిరీష ఇంట్లో ఉండాలనిపించక శరత్ ఆఫీస్లోనే వర్క్ చేయడం మొదలుపెట్టింది. వాళ్ళిద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ హ్యాపీ లైఫ్ని లీడ్ చేశారు.